నేను ముస్లిం స్వర్ణకారుడు సార్. గత రెండు వేల పంతొమ్మిదిలో మన అజీజ్ భాయ్ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం అందరినీ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి గుంటూరులో నారా హమారా టీడీపీ హమారా ప్రోగ్రాంకి ఐదు వేల మంది స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మేమంతా వచ్చాం సార్ అక్కడికి. ఆ ప్రోగ్రాంలో మీరు మా మీద దయతలిచి పది కోట్ల రూపాయలు తక్షణ సాయం కింద మంజూరు చేస్తామని చెప్పి చేశారు సార్. ఆ ఫైల్ అట్టాగే ఆగిపోయింది సార్. కాబట్టి దయచేసి మన ప్రభుత్వం రాగానే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
స్వర్ణకారులు కూడా ముస్లిమ్స్లో చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఆ ఫైలే కాదు, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి స్వర్ణకారులు ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చేద్దాం. పది కోట్లు శాంక్షన్ చేశాం, అది అమలు చేస్తాం, ఇంకా ఎక్కువ ఇస్తాం. Thank you.
మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.